హాయ్ అండి, హలో అండి, welcome to my channel. ఈరోజు నేనైతే ఈ శారీకి ప్యాచ్ ఎలా వేసానో చూపిస్తానండి. ఈ శారీ అయితే నేను తీసుకున్నప్పుడు ఇలా చెక్స్ టైప్లో అంతా ప్లెయిన్గా వచ్చిందండి. ఇదేదో లుంగీ టైప్లో ఉందని నేను ఈ శారీకి ఇలా ప్యాచ్ వేశానండి. ఈ ప్యాచ్ కోసం అయితే ఎల్లో కలర్ క్లాత్, పట్టు క్లాత్ తీసుకున్నాను. ఇది శారీ ఫాల్ శారీ ఫాల్ అంత లెంత్తో కట్ చేసుకున్నానండి దీన్ని. ఈ శారీ ఫాల్ లాగా శారీ మొత్తం వేసేసానండి. క్లాత్ అదే టైప్లో కట్ చేసుకుని శారీ మొత్తం వేసేసాను. ఈ మధ్యలో వైట్ కొంచెం గ్రాండ్ లుక్ కోసం వైట్ క్లాత్ అనేది సన్నగా వేసానండి. ఇలా మొత్తం ప్యాచ్ చేసుకుని కుట్టేశానండి. తర్వాత వచ్చేసి ఇది వైలెట్ క్లాత్, పట్టు క్లాత్ తీసుకున్నానండి. వైట్ వైలెట్ క్లాత్ని ఫ్లవర్స్ టైప్లో కట్ చేసుకున్నానండి. కట్ చేసిన తర్వాత దీన్ని వచ్చేసి ఇలా ఎంబ్రాయిడింగ్ చేయించానండి. దీన్ని ఇలా ఎంబ్రాయిడింగ్ చేయించాను. ఎంబ్రా ఎంబ్రాయిడింగ్ చేసిన తర్వాత మధ్యలో కొంచెం వైట్ స్టోన్ కుట్టానండి. దీనికి వైట్ స్టోన్ కుట్టిన కుట్టినందువల్ల బాగా లుక్గా ఉందండి శారీ. బ్లౌజ్కి అయితే ఇలా వైలెట్ క్లాత్ తీసుకొని ఇక్కడ బ్లౌజ్కి బ్యాక్ కార్నర్లో ఇది వేశానండి. దీని వై చుట్టూ వైట్ స్టోన్స్ చైన్ అది పెట్టానండి. నెక్కి వచ్చేసి ఇలా వైట్ స్టోన్ నెక్ పెట్టేశానండి. బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వైలెట్ క్లాత్ పెట్టేసి మధ్యలో ఎల్లో కలర్ ఫ్లవర్ కట్ చేసుకుని దానికి ఎల్లో కలర్ ఫ్లవర్ పెట్టానండి. ఇలా దీనికి చుట్టూ కూడా ఇట్లా వైట్ స్టోన్ పెట్టేశాను. ఇది బ్లౌజ్ రెడీ అయింది. ఇలా శారీ రెడీ చేశానండి. ఈ శారీ తక్కువ రేట్లోనే మనకు రిచ్ లుక్ వచ్చే విధంగా వచ్చిందండి ఈ చీర. ఈ చీర అయితే చాలా చూసేదానికి చాలా అందంగా అనిపిస్తుంది. కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది చూసారా ఎంత అందంగా ఉందో. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం ఇలా బార్డర్ వేసానండి. పైన మాత్రం టూ మీటర్స్ వేసానండి. కనిపించేంత వరకు టూ మీటర్స్ వేసాను. లోపల మాత్రం కుచ్చిళ్ళలోకి పోయే దగ్గర వేయలేదండి. ఇది తక్కువ బడ్జెట్లో రిచ్ లుక్ వచ్చే విధంగా మంచి శారీ తయారైందండి నాకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.